పెట్టుబడులు, ఉపాధి కల్పన తదితర అంశాలపై ఎన్ఆర్ఐలు సానుకూలంగా ఉన్నారని రాష్ట్ర ఎంఎస్ఎంఈ శాఖ, ఎన్ఆర్ఐ సాధికార మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం గత ముప్పై సంవత్సరాల క్రితం వెలుగు అని తీసుకొచ్చి ఏ రకంగా అయితే మహిళల కోసం ఈ డిపార్ట్మెంట్ పనిచేసిందో, ఇప్పుడు వెలుగు టూ పాయింట్ ఓలో మహిళలకి ఏ రకంగా మనం సపోర్ట్ చేయాలి, మహిళలకి ఎటువంటి లైవ్లీహుడ్స్ మనం వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కానీ సోషల్ ఎంపవర్మెంట్ కానీ ఈ రెండు కల్పించాలంటే ఈ డిపార్ట్మెంట్ ఎలా పనిచేయాలని మాకు ఒక మంచి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ డైరెక్షన్లో ఈరోజు థర్డ్ కాన్ఫరెన్సు, ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పీడీస్ అందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రకంగా మనం డిస్ట్రిక్ట్స్లో పనిచేయాలని చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఎంఓయూస్ చేసుకున్నాము, ఆ ఎంఓయూస్ని అన్నీ కూడా మహిళలకి ఏ రకంగా చేరవేర్చాలనే దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సర కాలంలో సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు యాన్యువల్ క్రెడిట్ ప్లాన్ ద్వారా, మైక్రో క్రెడిట్ ప్లాన్ ద్వారా మనం ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు మైక్రో క్రెడిట్ ప్లాన్ టూలో కన్జంప్షన్స్ లోన్స్ కూడా సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలని లోన్స్ లోన్స్ రూపంలో మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఏ రకంగా మనం లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయొచ్చు, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ కాన్సెప్ట్ని గ్రామీణ ప్రాంతంలో మహిళలకు ఎలా తీసుకెళ్ళి వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ ఇవ్వాలి, వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ పీడీ కాన్ఫరెన్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రైవేట్ పార్ట్ పార్టీస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్జిఓస్, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళని అడాప్ట్ చేసుకునే దశగా ఎలాగ మనం గ్రామ డిస్ట్రిక్ట్స్లో అడాప్ట్ చేయాలనే దాని మీద కూడా ఒక ట్రైనింగ్ జరిగింది. సో ఖచ్చితంగా ఒక మంచి ట్రైనింగ్ ఈరోజు మన సెక్రటరీ కమ్ సిఇఓ గారు కరుణ గారు and then additional C E O and group of directors అందరూ కూడా and P Ds and every one from the entire state are here ఇక్కడికి వచ్చి బాగా పార్టిసిపేట్ చేశారు. చాలా పాజిటివ్ రిపో రెస్పాన్స్ అయితే మాకు డిపా అదే పీడీస్ నుంచి తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఒక మంచి మీటింగ్ అయిందని నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.